హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2, 3, 4 తేదీలలో 4 అతిపెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ తేదీల్లో మీ జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఈ రాశి వారికి వినబడుతున్న ఆ 4 శుభవార్తలేంటి? ఈ రాశి వారు ఈ తేదీలలో ఎలాంటి ఫలితాలను చూస్తారు అనే ఆసక్తికరమైన అంశాలతో పాటుగా మీరు ఈ సమయంలో చేసుకోవలసిన దేవతా ఆరాధన, అలాగే పాటించాల్సినటువంటి పరిహారాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాశి వారికి మీరు చేసే పనుల పట్ల మీకు ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకని మీరు ఏ పనిని చేపట్టినా కూడా దానిని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతారు. అంతేకాదు, మీరు తలపెట్టిన పనులు సక్సెస్ఫుల్గా సాధిస్తారు. మీ విజయాన్ని చూడలేక మీకు ఎక్కువగా శత్రువులు ఏర్పడుతుంటారు. ఇక మీరు పనులు ఎలాగైనా ఆపేయాలని, అలాగే జీవితంలో మీరు అస్సలు ఎదగకూడదు అని మీ శత్రువులు పొంచి ఉంటారు. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నా లేదా ఏదైనా నూతన నిర్ణయం తీసుకున్నా ముందుగానే తొందరపడి అందరికీ చెప్పవద్దు. శత్రువులెవరు, మిత్రులెవరో ఈ సమయంలో తెలుసుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా మాట్లాడుతూ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక్కసారి చెబితే చాలా త్వరగా అర్థమవుతుంది. అవగాహన కలిగి ఉంటారు. వీరి మాటలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఈ రాశి వారిలో కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదైనా పని చెబితే దానిని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువే. ఎవరైనా నీవు ఏ పనిని చేయలేవు అన్నారు అంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అందుకోసం ఎంత కష్టమైనా పడతారు. అలాగే మీరు ఒకసారి ఏదైనా వస్తువు కానీ, మనిషి కానీ, మరేదైనా కానీ ఇది నాది అనుకున్నారంటే ఆ మాట పైన నిలబడతారు. దాన్ని సాధించేంత వరకు పట్టుదలతో సాధించి తీరుతారు. ఈ రాశి వారు చూడటానికి అందంగా ఉంటారు. అంతేకాదు, ఆకర్షించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఇక కోపం విషయానికి వస్తే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. ఏదైనా అంశంపైన చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళకి చూడటానికి వీళ్ళు కోపంగానే ఉంటారు, కానీ వీరి మనసు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా మోసం చేశారని తెలిస్తే మాత్రం అస్సలు సహించరు. ఎవరి మీదైనా ఈ రాశివారు ఒక అభిప్రాయానికి వచ్చారంటే కనుక దానిని మార్చడం ఎవరితరం కాదు. అంటే వీరు నావారు, వీరు నా మేలు కోరుతున్నారని అనుకుంటే జీవితకాలం వారినే స్నేహితులుగా ఉంచుకుంటారు.
అలాగే వారు ఒకసారి మోసం చేస్తారని తెలిస్తే మాత్రం జీవితకాలం మళ్ళీ వారితో మాట్లాడటానికి ఇష్టపడరు. వారిని దూరంగా ఉంచుతారు. ఈ రాశి వారిది కల్మషం లేనటువంటి మనసు. అందుకని అందరితో స్నేహపూర్వకంగా మెలగటానికి ఇష్టపడతారు. నలుగురితో స్నేహంగా ఉండాలి అని కోరుకుంటారు. ఇక ఈ రాశి వారు అనేక అంశాలలో ఎదుటివారి చేతిలో మోసపోవటం జరిగింది. అది వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అనేక రకాలుగా వీరిని అందరూ మోసం చేస్తూ వచ్చారు. కానీ ఎన్ని రకాలుగా మోసపోయినా కూడా అభివృద్ధి తిరిగి రెట్టింపు ఉత్సాహంతో చిరునవ్వుతో పనులన్నింటినీ పూర్తి చేస్తారు. అయితే ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో మీరు అన్ని శుభ ఫలితాలను అందుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారికి రాబోయే తేదీలలో వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. మరి అద్భుతం ఏంటి? ఈ రాశి వారు ఈ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనే అంశాలను వివరంగా తెలుసుకుందాం. అవివాహితులు ఎవరైతే వివాహం అవక ఇప్పటి వరకు ఎదురుచూస్తూ ఉన్నారో అటువంటి వారికి శుభవార్త వినే సమయం వచ్చేసింది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లి కానీ లేదా ప్రేమ వివాహం కానీ మీరు అనుకున్న సంబంధం కలిసి వస్తుంది. వారితో తప్పకుండా వివాహం జరుగుతుంది. దీనివల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. వైవాహిక జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఇక ఉద్యోగరీత్యా కానీ విద్యాపరంగా కానీ విదేశీ ప్రయాణం చేయాలి అనుకునే వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, అలాగే ఇక్కడ ఉండి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అయితే ముఖ్యంగా నిరుద్యోగస్తులు తమ స్కిల్స్ను ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే గత కొంతకాలంగా ప్రమోషన్ అనేది రాక, జీతం పెరగక ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా శుభవార్త వినే అవకాశము ఉన్నది. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు ఉన్నవారితో వీరికి స్నేహం ఏర్పడటం, వారి నుంచి మంచి సపోర్టు లభించటం అనేది ఈ సమయంలో మీకు జరుగుతుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా నిర్వహించబోతున్నారు. నూతన గృహం కట్టుకోవాలి అనుకున్నా, లేదంటే స్థలం కానీ ఇల్లు కానీ కొనాలి అనుకునే వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆగిపోయిన డబ్బులు మీ చేతికి అందటం వలన మీరు ఆగిపోయిన పనులను కూడా తిరిగి ప్రారంభిస్తారు.
గతంలో మీ వద్ద ఉన్న డబ్బు వేరొకరికి సాయం చేయడం వల్ల మీరు అవసరమైన పనులను ఆపుకోవాల్సి వచ్చింది. ఈ విషయంలో మీరు చాలా బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీ కోరిక నెరవేరబోతుంది. ఇప్పుడు పాత బకాయిలన్నీ వసూలవ్వటం వలన మీ పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి. కొత్త గృహం కల ఏదైతే ఉందో అది నెరవేరబోతుంది. అంతేకాదు, ఈ సమయంలో మీరు శుభ కార్యక్రమాల నిమిత్తం నూతన వస్త్రాలను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. బంధువులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సపోర్ట్ మీకు లభిస్తుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణం అవుతుంది. అలాగే ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, లేదంటే పెట్టుబడులు పెట్టాలన్నా, లేదా మీ వ్యాపార విస్తరణ చేయాలనుకున్నా కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహాలన్నీ అనుకూలించటం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఫలితాలను ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే, మీరు చేయాలనుకున్న పనిని లేదా మీరు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలను ఎవరితో కూడా చెప్పవద్దు. కేవలం శ్రేయోభిలాషులు, మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అలాగే మీకు సంబంధించిన కుటుంబ సభ్యులతో మాత్రమే చెప్పండి. ఎందుకంటే శత్రువులెవరో మిత్రువులెవరో తెలియని సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే శత్రువులు కనుక మీ కార్యాచరణ అంటే మీరేం చేయబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నారంటే ఖచ్చితంగా వారు మిమ్మల్ని కిందికి లాగటానికి చూస్తారు. మీరు చేసే ప్రతి పనికి వారు అడ్డుపడుతూ ఉంటారు. ఆ పని పూర్తవ్వకూడదు, మీకు ఎందులోనూ లాభం రాకూడదు అని వారు ఎదురు చూస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే శత్రువులు పొంచి ఉన్నారని చెప్పాలి. అందుకోసం ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే పనులు విజయవంతం అయిన తర్వాత మాత్రమే ఆ పనిని గురించి ఇతరులకు చెప్పండి. ఈ రాశి వారు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన మరియు పరిహారాల గురించి చూసినట్లయితే, ఈ సమయంలో మీరు విఘ్నేశ్వరుడిని ఎక్కువగా ఆరాధించాలి.
గణపతి స్తోత్రం చదువుకోండి. ఇలా చదవటం వీలు కానటువంటి వారు కనీసం వినడానికి అయినా ప్రయత్నించండి. మీకు వీలైన ప్రతిసారి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఇలా చేయటం వల్ల శత్రువులపైన మీరు విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకుని బిల్వదళాలను సమర్పించి అభిషేకం చేయించుకోండి. ఇలా చేయటం వలన మీకు ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. అంతేకాదు కుటుంబంలో ఎలాంటి అపార్థాలు, గొడవలు అనేవి లేకుండా సంతోషంగా ఉంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ నెల 2, 3, 4 తేదీలలో ఏం జరగబోతుంది, అలాగే మీరు ఈ సమయంలో ఎటువంటి 4 శుభవార్తలను వినబోతున్నారని అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన మరియు పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.